Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఒక్క గ్లాసుడు నీళ్లతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడటం, అసలు మిమ్మల్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేయటము, గతంలో మీతో చాలా క్లోజ్గా కలిసి మెలిసి ఉండి ఇప్పుడు మాత్రం మిమ్మల్ని చూస్తేనే కోపం అనమాట. మిమ్మల్ని చూడాలన్నా మీ మాట వినాలన్నా అసహ్యం, అలాంటి ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు. అది ఎదుటి వాళ్ళు వాళ్ళతోటి ఉండే వాళ్ళు మీ మీద నూరిపోయటం అన్నా అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మనసే మారిపోవటం వల్ల కానివ్వండి, ఇట్లా కొన్ని కొన్ని గ్రహాలు ఏంటంటే మనకు అనుకూలించినప్పుడు ఇటువంటి మార్పులు వారిలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా మీరు కోరుకునే వ్యక్తి కోసము లేదా భార్యాభర్తల మధ్య కూడా కొంతమంది దూరంగా ఉంటా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం గ్లాసుడు నీళ్ళతో పరిహారం ఏంటంటే మీకున్నటువంటి సమస్యను కడిగి పారేయటానికి, ఆ శక్తివంతమైనటువంటి రిజల్ట్ కొన్ని క్షణాల్లో రావటానికి అద్భుతంగా సిద్ధిస్తుంది. నీళ్ళేలే అని చెప్పేసేసి అనుకోమాకండి. నీళ్లు చాలా చాలా శక్తివంతమైనవి, నీళ్లు చాలా పవిత్రమైనవి. మనకు పంచభూతాల్లో ఒకటనమాట నీళ్లు. నీటిని ఏంటంటే నారాయణుడిగా కూడా భావిస్తారు. అంటే నీటికి మాట్లాడే శక్తి కూడా ఉందని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అలాంటి నీళ్లతో పరిహారం ఏంటంటే మీరు ఏ సమస్య పరంగా అయితే బాధపడుతున్నారో అలాంటి సమస్యను కడిగేసినట్లుగా తీసేసి చక్కగా వాళ్ళని కడిగిన ముత్యంలాగా మన దగ్గరకు తీసుకురావటానికి, వారు మనతో గతంలో లాగా ప్రేమతో కలిసిమెలిసి సంతోషంగా ఉండటం కోసము, ఇంకెప్పుడు మనల్ని వదిలిపెట్టకుండా ఉండటం కోసము ఈ పరిహారం అనేది అద్భుతమైనటువంటి రిజల్ట్ను కొన్ని క్షణాల్లోనే ఇచ్చింది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఈ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒకసారి ఇది వినండి.
మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ఎవరన్నా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చెడు ప్రయోగాలు చేయించినా సరే, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి 9133894717. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది అందుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారు. వ్యక్తిగతంగా మేము కూడా కొన్ని సమస్యల నుంచి గురువుగారి దగ్గర నుంచి పరిష్కారం పొందటం వలన ఆ నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించండి. చక్కగా మీ సమస్యల నుంచి పరిష్కారం అనేది గురువుగారి దగ్గర నుంచి అందుతుంది.
మీరేం చేస్తారంటే ఉదయం పూట కానీ, లేదా ఇంకా మీకు అవకాశం కుదిరితే మనకి ఇంకా ఫాస్ట్ రిజల్ట్ రావడం కోసం సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలి అన్న డౌట్ మీలో కొంతమందికి వచ్చింది. ఇది గురువారం రోజైనా చేసుకోవచ్చు, ఆదివారం రోజైనా చేసుకోవచ్చు. మనకు నీటితో పరిహారం కాబట్టి సోమవారం కూడా చేసుకోవచ్చు. మీరు సోమవారం చేసుకున్నా కూడా మనకి అంటే శివుడిని నీటితో కూడా అంటే సాక్షాత్తు బోలాశంకరుడు అంటే అభిషేక ప్రియుడిలాగా చెప్పుకుంటా ఉంటారు కాబట్టి సోమవారం అయినా చేసుకోవచ్చు, గురువారం అయినా చేసుకోవచ్చు, ఆదివారం అయినా చేసుకోవచ్చు. ఈ 3 రోజుల్లో మీరు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. అట్లాగే ఇది సాయంత్రం సంధ్యా సమయంలో, కుదరకపోతే ఉదయం అయినా చేసుకోండి, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, డబ్బు కోసం కావాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట ఈ పరిహారం అనేది. ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలను ధరించాలి. మీకు అవకాశం కుదిరితే దేవుడికి పూజ చేసుకోండి, కుదరకపోతే మీరు మామూలుగానైనా సరే, ఎందుకంటే కొంతమంది బిజీగా ఉంటారు కాబట్టి కుదరదు వాళ్ళకి, వాళ్ళు మామూలుగానైనా సరే మీరు చేసేసుకోవచ్చు అనమాట. ఇక ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా వేసుకోకూడదు. పరిహారం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు, అది గుర్తుంచుకోండి. ఇక అట్లా వేసేసుకొని మీరు గాజు గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. మామూలు గ్లాసులతో వాటర్ అనేది స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఇలాంటివి వాడకూడదు. గాజు గ్లాస్ మాత్రమే కావాలి. గాజు ఏంటంటే దోషాన్ని తీసేయటానికి, చెడును లాగేసేయటానికి చాలా చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. గాజుని అంటే మన సమస్యను కాస్తో కూస్తో తీసేసేటటువంటి శక్తి గాజుకి ఉందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చిన్న గ్లాస్ అయినా పెద్ద గ్లాస్ అయినా గాజుతో కాస్త వెలితిగా తీసుకోండి నీళ్లు. ఎందుకంటే నిండా తీసుకున్నారనుకోండి, మనం పరిహారం చేసేటప్పుడు ఒక చుక్క కొంచెం అటు ఇటు కింద పడ్డా కూడా మనకి ఫలితం అనేది రాదు. కాబట్టి మరీ సగానికి కాకుండా కాస్త వెలితిగా తీసుకోండి. ఆ నీళ్లు కూడా ఏంటంటే శుభ్రంగా ఉన్నటువంటి ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. స్వచ్ఛమైన నీటిని, అంటే ఎవ్వరు తాగకుండా ఎవ్వరు వాడని నీళ్లు, ఫ్రెష్గా ఉన్నటువంటి నీళ్లు తీసుకోండి. అలా తీసేసుకొని ఏం చేస్తారంటే 2 మిరియాలు ఉంటాయి కదా మనకి, నల్ల మిరియాలు ఉంటాయి కదా, ఆ మిరియాలను కూడా 4 నల్ల మిరియాలను తీసుకోండి. మిరియాలను తీసుకోండి, 4 తీసుకోండి చాలు, ఎక్కువ అవసరంలా. మిరియాలతో పరిహారం అనేది the best రిజల్ట్ని ఇచ్చిద్ది. మిరియాలతో మనం కొన్ని పరిహారాలు చెప్పుకున్నాము, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఎంతమందికో వచ్చినాయి. మనకు అమావాస్య రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో కూడా, ఆదివారాల్లో కూడా చేస్తూ ఉంటారు మిరియాలతో పరిహారం. పరిహార శాస్త్రంలో మిరియాలతో చేసేటటువంటి పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చిందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ మిరియాలు మనకు సుగంధ ద్రవ్యాల్లో ఉంటాయి, అవి చిన్నగా రౌండ్గా ఉంటాయి, చాలా చాలా శక్తివంతం, మీకు మీ సమస్య పోయినట్లే. కాబట్టి చక్కగా 4 అంటే 4 నల్ల మిరియాలు తీసేసుకొని మిరియాలు ఆ గ్లాసు నీళ్ళల్లో వేసేసేయండి. వేసేసిన తర్వాత మీరు ఆడవారైతే ఎడమ చేత్తో, మగవారైతే కుడి చేత్తో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఇట్లా మేము ప్రేమించిన అమ్మాయి మాకు సొంతం కావాలి, మా దగ్గరకు రావాలి, డబ్బు పరంగా అయితే మాకు డబ్బు కలిసి రావాలి, నా భర్త మారాలను, నా భార్య మారాలను, మాకున్నటువంటి దోషాలు పోవాలి, మేము కలిసి మెలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి మీరేం చేస్తారంటే ఆ మిరియాలు వేసినటువంటి ఆ గ్లాసు నీళ్ళల్లో వేసేసారు కదా, వాటిని మీ తల చుట్టూత కుడి నుంచి ఎడమకి 11 సార్లు, ఎడమ నుంచి కుడికి 11 సార్లు తిప్పుకోండి. తిప్పుకొని ఆ నీటిని ఎవ్వరు తొక్కని చోట లేకపోతే ఏదన్నా చెట్టు మొదట్లో కానీ పోసేసేయండి. అలా పోయటం వల్ల ఏంటి అని అంటే మీ పరంగా ఏదన్నా చెడు, ఏదన్నా నెగిటివిటీ, ఇప్పుడు మధ్యలో వాళ్ళు కొంతమంది చిచ్చులు పెట్టే వాళ్ళు ఉంటారు, వీళ్ళ మనసే మారిపోయి మన మీద ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకోవటం, ఇట్లా కొన్ని కారణాలు మనకు గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఏంటంటే ఇలాంటి మార్పులు ఎదుటి వాళ్ళల్లో జరుగుతూ ఉంటాయి. అది మనకు బాధ అన్నమాట, మనల్ని బాధ పెడతా ఉంటారు. అలాంటి దోషాలను తీసేసి వాళ్ళు మన మీద ప్రేమగా ఉండాలి, చేయాలి అని అంటే ఆ గ్రహాలన్నీ అనుకూలించడానికి ఈ పరిహారం అంటే ఇప్పుడు ఆ నెగిటివిటీ, ఇప్పుడు మనసులో వాళ్ళ పేరు చెప్పుకొని మనం అది చెప్పుకున్నాము, మనం వారి దగ్గరకు వెళ్ళి మన ఫోన్లో మాట్లాడే అవకాశం ఉండదు, ఎందుకంటే నెంబర్స్ బ్లాక్ చేసేసారు. ఇంట్లో మనిషి కాదు బతిమలాడుకోవటానికి. ఇప్పుడు భార్యాభర్తల కంటే 90% అవకాశం ఉంటుంది, దూరంగా ఉండే వాళ్ళకంటే కుదరదు కాబట్టి భార్యాభర్తలకు అవకాశం ఉంటుంది. కానీ ఇష్టపడే వాళ్ళు మన పక్కన ఉండరు కదా, కాబట్టి వాళ్ళ సమస్యను మనం కన్విన్స్ చేయటానికి కూడా కుదరదు. కాబట్టి గ్లాసు నీళ్ళు ఏంటంటే వారి సమస్యని అంటే వారి మైండ్లో ఉన్నటువంటి ఆ చెత్తని, మన మీద ఉన్నటువంటి ఆ నెగిటివిటీని కడిగేస్తాయి అనమాట. ఈ గ్లాస్ నీళ్ళు మన తల చుట్టూతో తిప్పుకున్నా కూడా అది వారి మనసులో అంటే వారి బుద్ధిని కడిగేయటానికి, వారి బుద్ధిని మార్చడానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి చక్కగా ఒక్క గ్లాసు నీళ్ళతో పరిహారం చేసుకుంటే మీకు కొన్ని క్షణాల్లోనే వారి దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేసుకోండి, తిరుగులేని ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.